ఓం నమః శివాయ. కార్తీక మాసం అనేది భక్తి, పావిత్ర్యం, పుణ్యం కలిగించే మాసం. ఈ పవిత్ర మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి దానం, ప్రతి దీపం వేల రెట్ల ఫలితాన్నిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందులో ప్రత్యేకంగా గోమాత పూజ అత్యంత పావనమైనది. గోమాతను మన శాస్త్రాలు కేవలం జంతువు కాదు, దేవత స్వరూపిణిగా వర్ణించాయి. గావో విశ్వస్య మాతరా, గావో విశ్వస్య మాతరా అంటే గోమాతలు సమస్త లోకానికి తల్లులు అని అర్థం. గోమాత మన సమాజానికి కేవలం పాలదాయకి మాత్రమే కాదు, ఆమె మనకు ఆహారం, ఔషధం, పుణ్యం, శాంతి అందించే దైవ స్వరూపిణి. గోమయము మరియు గోమూత్రం ద్వారా భూమి పవిత్రమవుతుంది, పూజా స్థలాలు శుద్ధమవుతాయి. అందుకే ప్రతి పూజ, ప్రతి హోమం గోమయంతో ప్రారంభమవుతుంది. గోమాత మనకు ఆహారంగా పాలను మాత్రమే కాదు, ఆత్మశాంతిని కూడా ఇస్తుంది. గోమాతను ఎందుకు పూజించాలో మనకు పురాణాల్లో ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాము. ఒకసారి మహర్షి విష్ణువుడు గోమాతను సేవించి ప్రతి ఉదయం దీపంతో పూజ చేసేవాడు. దాని ఫలితంగా అతని ఆశ్రమము ఎప్పుడూ పావనంగా ఉండేది. శాంతి, ఐశ్వర్యం నిండిన వాతావరణం కనిపించేది. దీనివల్లనే అతని విద్యార్థులందరూ మహాజ్ఞానులు అయ్యారని చెప్పబడింది. కార్తీక మాసంలో గోమాత పూజ చేయడం అత్యంత పుణ్యమైనది. గోమాతను పూజించడం అంటే సాక్షాత్ దేవతలందరినీ పూజించినట్టే అని పురాణాలు చెబుతున్నాయి. గోమాతలో అష్టాదశ దేవతలు నివాసం ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. గోమాత పాదాల వద్ద గంగాదేవి, నాభి వద్ద సరస్వతీదేవి, ముఖంలో గాయత్రీదేవి, కంఠంలో పార్వతీదేవి నివాసం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే కార్తీక మాసంలో గోమాతకు స్నానం చేయించి, పూలతో అలంకరించి, దీపం వెలిగించి నమస్కారం చేయడం ద్వారా అపారమైన పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉదయం గోమాతకు తులసి దళాలు, పూలు, అక్షింతలు అర్పించి ఆమె పాదాల చుట్టూ ప్రదక్షిణ చేస్తే పాపాలు నశించి పుణ్య ఫలితాలు లభిస్తాయి.
గోమాతకు పచ్చిగడ్డి, బెల్లం, అరటిపండు, పండ్లు సమర్పించడం ద్వారా సమృద్ధి, ఆరోగ్యం, సంతానం మరియు ఆధ్యాత్మిక శాంతి లభిస్తాయి. పురాణం ప్రకారం గోమాత పూజ చేసిన భక్తుడు యమలోక బాధల నుండి విముక్తి పొంది వైకుంఠంలో స్థానం పొందుతాడు. కార్తీక మాసంలో కనీసం ఒక్కసారి అయినా గోమాతకు పూజ చేసి దీపం వెలిగించండి. ఇది భగవంతుని సాక్షాత్తు అనుగ్రహాన్ని పొందించే పుణ్యకార్యం. గోమాత పూజ అనేది కేవలం ఆచారం కాదు, అది మన సంస్కృతి, మన భక్తి యొక్క ప్రతీక. పఠించవలసినటువంటి శ్లోకం: గోమాత పూజితాయేన సర్వదేవ పూజితా భవేత్ తస్యా పాపం వినాశ్యేత్ పుణ్యమేవ ప్రవర్తతే. గోమాత పూజితాయేన సర్వదేవ పూజితా భవేత్ తస్యా పాపం వినాశ్యేత్ పుణ్యమేవ ప్రవర్తతే. ఈ శ్లోకం అర్థం: ఎవడు గోమాతను పూజిస్తాడో అతడు సర్వదేవతలను పూజించినట్టే. అతని పాపాలు నశించి పుణ్యము లభిస్తుంది. గోమాత మన సంస్కృతికి ప్రతీక, మన భక్తి భావానికి ఆధారం. గోమాతను ప్రేమతో పూజించే ప్రతి ఒక్కరికి భగవంతుడు కరుణపూర్వకంగా ఆశీర్వదిస్తాడు. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.